మరక్కడ చార్మినార్ అని రాసుందే.
మరి అదే నీకు చెప్పేది, ఒకప్పుడు చార్మినారే, ఆ పక్కన టీ స్టాల్ పెట్టారు, బాగా ఫేమస్ అయిపోయింది. ఆ దెబ్బతో చార్మినార్ కాస్త చార్మినార్ అయిపోయింది. చూడు జనం ఎంత బాగున్నారో, ఫుల్ క్రౌడ్ ప్లేస్ ఇది.
మరి చార్మినార్ ఏంటి అంత చిన్నగుంది?
అది చార్మినార్ కట్టినప్పుడు చుట్టుపక్కల ఏం లేవు కదా, అందుకే పెద్దగా కనిపించింది. ఇప్పుడు సిటీ బాగా డెవలప్ అయిపోయింది, పెద్ద పెద్ద బిల్డింగ్లు వస్తాయి, అందుకే అంత చిన్నగా కనపడుతుంది అనమాట. ఎలా ఉంది చార్మినార్?
బాగుందిరా. మరి గోల్కొండ?
ఈ చుట్టుపక్కల ఎక్కడ పక్కన సందులో పడి ఉంటుందిరా.
ఓహో,
సార్ ఎందుకు సార్ అలా మోసం చేస్తున్నారు?
మోసం ఏంటి?
ఏం లేదు ఉండు, ఏం మోసం చేస్తున్నాను అటు పద నువ్వు పదా. ఏంట్రా అంటున్నావు?
సార్ తప్పు సార్ అలా మోసం చేయటం.
నిన్ను మోసం చేశానా?
చేయలేదు
మరి లేకపోతే చార్మినార్ తీసుకెళ్ళాలంట, నువ్వు తీసుకెళ్తావా?
సార్. ఇప్పుడు నేను అబ్బాయిని చార్మినార్ తీసుకెళ్తే నేను సెలవు పెట్టుకోవాలి సార్.
మరి నీకెలాగ నాకెలాగుంటుంది? పైగా ఎక్కడైనా దగ్గర ఉందా? అంత దూరం రానిపోను ఖర్చులు ఐదు వందలు అవుతాయి, పైగా ఆఫీస్లో సెలవు ఎవరెత్తాడు? నీ పనేంటి?
Bearer sir.
మూసుకొని రెండు టీ తీసుకురా. దేవుడు చెప్పేవాడే.
పాపం.
అమ్మా
రే ఆడేంట్రా మోసం అంటున్నాడు?
ఏ ఏం లేదురా, నేను గోల్కొండ ఎక్కడే అని చెప్పాను కదా, ఇక్కడ కాదు కొంచెం దూరం అని చెప్తున్నాడు, మోసం చేయకండి అంటున్నాడు. నేనే మర్చిపోయాను. అరే ఫోటోలే తీసుకొచ్చి చార్మినార్తో, మళ్ళీ ఊరు వెళ్తే చూపించాలి కదా స్టేటస్, మళ్ళీ వెళ్ళావు లేదా అని.
అవునరా,
నేను తీనా?
నీ ఫోన్లో తీరా బాగా వస్తాయి.
Bill sir.
Tea ఎంత?
Tea twenty five rupees sir.
మరి రెండు కలిపి యాభై అవ్వాలి కానీ రెండు వందల యాభై వేసేవిటి?
అవును సార్, టీ యాభై రూపాయలే. ఇప్పుడు మీరు చార్మినార్ చూడటానికి వచ్చారు కదా, దానికి టూ హండ్రెడ్ రూపీస్ సార్. మనిషికి హండ్రెడ్ రూపీస్ టికెట్ సార్. అదేంటి సార్ అలా షాక్ అయ్యారు సార్? ఇప్పుడు మీ ఊర్లో ఏం ఫేమస్ సార్?
మా ఊర్లో చెరువు ఫేమస్.
మీ ఊర్లో చెరువు ఫేమస్ కదా సార్. మీరు రోజు దాన్ని ఫ్రీగా చూడటానికి వెళ్ళొస్తారా?
లేదయ్యా, ఒక యాభై రూపాయలు ఎంట్రీ టికెట్ పెడతారు.
చూసారా సార్, ఎక్కడో ఊర్లో ఉన్న మీ చెరువుకి యాభై రూపాయలు టికెట్ పెట్టారు సార్. ఇలాంటి భాగ్యనగరం హైదరాబాద్లో చార్మినార్ చూడటానికి వచ్చారు, వంద రూపాయలు టికెట్ పెట్టకూడదా సార్?
నిజమేరా పుల్లారావు,
అందుకనే వంద వంద రెండు వందలు చెప్పండి సార్ ఇచ్చేయమని.
ఇచ్చేసేయ్, రెండు వందలు ఇచ్చేసేయ్.
ఫోన్పే చేస్తాను.
Okay sir.
ఎప్పుడు ఇంతే బొక్కలాగా. ఎంతసేపు వెయిట్ చేయాలి? ఎప్పుడు ఇంతేనా?
అది ట్రాఫిక్‌లో
అవసరం లేదు, ఎప్పుడు ఇదే రీజన్ చెప్తావు.
హ్మ్.
ఏందంటావు?
మె మెను.
మెనూ ఏం అవసరం లేదు, వెజ్ ఫ్రైడ్ రైసే కదా తినేది. భయ్యా ఓ veg fried rice.
Okay sir. ఏంటి పాపం.
ఏంటి మేడం ఇది? ఏం కాదు మేడం, అంతా మంచిగా జరుగుద్ది.
ఓకే.